మన దేహంలో ఉన్న అవయవాలను దేనికి సాధనాలుగా వాడుతున్నామనే దాని మీదే మన జీవితం అనేది ఆధారపడి ఉంది. యాకోబు నాలుగో అధ్యాయం ఒకటో వచనం త్వరగా చదవండి.
మీలో యుద్ధములను పోరాటములను దేని నుండి కలుగుచున్నవి? మీ అవయవములలో పోరాడు మీ భాగ్య భోగేచ్ఛల నుండియే కదా.
భోగేచ్ఛల నుండియే కదా. రెండోది,
మీరు ఆశించుచున్నారు గాని మీకు దొరుకుటలేదు. నరహత్య చేయుదురు, మత్సరపడుదురు గాని సంపాదించుకొనలేరు. పోట్లాడుదురు, యుద్ధము చేయుదురు గాని దేవుని అడుగునందున మీకేమీయూ దొరకదు.
మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకుటలేదు. దేవుడు మాట్లాడుతున్న మాట ఏంటంటే, మనలో యుద్ధాలు కానీ ఆత్మ సంబంధమైన యుద్ధమైనా పోరాటమైనా మన అవయవాలు దేనికి అప్పగించుకుంటున్నామనే దాని మీద ఆధారపడి ఉంది. అది దురాశ, అది నేత్రాశ, అది జీవపుడంబమా, ఏదైనా ఎక్కడున్నాయి? మన దేహంలోనే ఉన్నాయి, మన దేహంలోనే ఉన్నాయి. యేసయ్య అంటాడు, బయట నుంచి వచ్చేది ఏది నిన్ను అపవిత్రపరచదు, కానీ నీ లోపల నుంచి నీ హృదయం నుంచి బయటికి వెళ్ళేదే నిన్ను అపవిత్రపరుస్తుంది అబ్బాయి అంటాడు. అవునంటారు కాదంటారు? వీటినన్నింటినీ దేనికి అప్పచెప్పుకుంటున్నాం, దేనికి అప్పగించుకుంటున్నాం అని ఆలోచన చేస్తే, ముసలమ్మ ముచ్చట్లు పెట్టొద్దు వినొద్దు అంటే మన చెవి దేనికి అప్పగిస్తాం? చెడ్డ మాటలకి, అవసరం లేని మాటల మీద దృష్టి ఉంచి మన చెవిని అప్పగిస్తామా లేదా? అంటే ఏంటది? దేనికి అప్పగించుకుంటున్నట్టు మనల్ని మనం? మన కన్నులు వ్యర్థమైన వాటిని చూడకుండా త్రిప్పుకునుము అంటాడు. త్రిప్పుకునే వారంగా ఉంటున్నామా, చూసే వారంగా ఉంటున్నామా అంటే మనలో చూసేవారే చాలామంది, వద్దన్నయే ఇంకా మరి ఎక్కువగా చూస్తూ ఉంటాం. దానివల్ల కలిగే నష్టము నీకు ఇప్పుడు తెలియకపోవచ్చేమో. అవునంటారా కాదంటారా? నోటి మాటలు, నోటి మాటల విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. అది జీవము కలిగిన మాటలు బయలు వెళ్తూ ఉంటాయి. అవి ఆశీర్వాదపు వచనాలు వస్తున్నాయా, శాపకరమైన వచనాలు వస్తున్నాయా అని ఆలోచన చేస్తే దేనికి అప్పగించుకుంటున్నాం, దేనికి మన అవయవాలను మన సాధనాలను అప్పగించుకుంటున్నాం, ఇది ప్రాముఖ్యమైనది. ఇక్కడ యాకోబు అంటున్నాడు, మూడు రకాల గుంపులు ఉన్నాయి ఇక్కడ. కొందరంట దేవుని మందిరానికి వచ్చినా అడగరు కాబట్టి ఏమీ పొందుకోరు అంటున్నాడు. చెప్పండి, ఒక గుంపు ఏంటి? ఎక్కడ రాయబడి ఉంది అది? రెండోది, మీరు ఆశించుచున్నారు కనుక కానీ మీకు దొరుకుట లేదు. ఎందుకు దొరకట్లేదు మనం ఆలోచన చేద్దాం. మనలో ఆశ అనేది ఉండటము తప్పు కాదు, ఆశ కలిగి ఉండటము మంచిదే. కానీ మీరు ఆశించుచున్నారు కానీ మీకు దొరుకుటలేదు అంటే దొరికే వాళ్ళు ఎంతమంది ఉన్నారు సంఘంలో అని ఆలోచన చేస్తే, ఎంతమంది జీవితాల్లో దేవుని అద్భుత కార్యాలు జరుగుతున్నాయని ఆలోచన చేస్తే, దేవుని మహిమను చూడగలుగుతున్నారని ఆలోచన చేస్తే, కొంతమంది జీవితాల్లో అంట దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు అనే మాటలో రాయబడి ఉంది. అవునంటారా? అంతే రాయబడి ఉందా? దేవుణ్ణి అడగనందున మీకేమీ దొరకదు. ఇది ఒక గుంపు. దేవుని మందిరానికే వస్తాం, కానీ ఏమి అడగాలో మనకు తెలియదు. వచ్చాము వెళ్ళిపోయే వారము. చాలామంది ఒక చిన్న గుంపు ఇది ఖచ్చితంగా ఉంటుంది. దేవుని అడగరు. కొంతమందికి తెలిసినా అడగరు. ఎందుకు? అదొక స్వనీతి, స్వనీతిలోని అంశం అదొకటి. కొంతమంది తెలిసినా ఇలాగే ఉండటం దేవునికి ఇష్టం అనుకుని ఏది అడగరు. అదొక గుంపు ఉంటుంది. రెండో గుంపు దేవుని మందిరానికి వస్తారు, అడుగుతారు, పొందుకుంటారు. కొంతమంది అడుగుతారు, పొందుకుంటారు. నీతిమంతులు ఆశించినది వాడికి దొరుకుతుంది ఖచ్చితంగా. యేసయ్య నామాన్న విశ్వసించి ప్రార్థించి ఆయన చిత్తానుసారంగా ఏది అడిగినో ఆయన మీకు చేతును అనేది ఆయన ఇచ్చిన వాగ్దానం. దేవుని జ్ఞానమును బట్టి ఏది అడగాలో ఎలా అడగాలో వాళ్ళకి తెలుసు. అవునంటారా కాదంటారు? ఇది ఒక చిన్న గుంపు. ఇంకా మూడో గుంపు ఏంటి అంటే, ఇదే పెద్ద గుంపు. అడుగుతారు కానీ వాళ్ళు ఏది పొందుకోరంట. అక్కడ రాయబడి ఉంది చూడండి ఒకసారి, మూడో వచనం, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తమై వినియోగించుటకు దురుద్దేశముతో అడుగుదురు కనుక.
మీ మీకేమీ దొరుకుటలేదు.
ఇదో గుంపు. అడుగుతారు కానీ వారు ఏది పొందుకోవట్లేదు. ఎందుకంట వాళ్ళ వెనకాల ఉన్నటువంటి ఆలోచనలు, తలంపులు, ఉద్దేశాలు పాడైపోయాయి. వారి హృదయంలో ఉన్న పరిశుద్ధత పాడైపోయింది. వారి హృదయాల్లో ఉన్న తలంపులు చెడిపోయాయి. నోటి మాటలకైతే మన అవసరాలని అడుగుతున్నాం, కానీ వాటి పొందుకునేటువంటి పరిశుద్ధత మాత్రం మన జీవితాల్లో, చాలామంది జీవితాల్లో ఉండట్లేదు. అవునంటారా కాదంటారా? దేవుడు ఏం చెప్తున్నాడు ఇక్కడ చూడండి, మీరు అడిగినను మీ భోగముల నిమిత్తము వినియోగించుటకై దురుద్దేశముతో అడుగుదురు కనుక మీకేమీ దొరకట్లేదు. సొలొమోను అడిగాడు. ఏమడిగాడు? ఇరవై సంవత్సరాల వయసులో ఏం అడగాలి చెప్పండి? ఏం అడిగాడు చెప్పండి? అసలైతే ఏం అడగాలి ఈ లోక సంబంధమైన విషయాల్లో? ఏదైనా అడగచ్చు, మీకు తెలిసినవే, అవి కాదనట్ల. కానీ ఏమడిగాడు అని ఆలోచన చేస్తే, ఇంత పెద్ద సామ్రాజ్యం నాకు అప్పగించావు, ఈ జనులందరికీ నేను న్యాయం ఎలా చేయగలను? ఈ జనులకి నేను న్యాయం చేయాలంటే నా జ్ఞానం ఎంత? నాకు జ్ఞానము సరిపోదయ్యా, నాకు జ్ఞానము దయచేయండి అయ్యా అని అడుగుతాడు. ఎవరు? సొలొమోను. హల్లెలూయా. మంచిగా అడిగాడా లేదా? ఉద్దేశం ఏంటి? ఇది తెలుసుకోవాలి. మనం అడిగేటప్పుడు, ప్రార్థన చేసేటప్పుడు మన వెనకాల ఉన్న ఉద్దేశం చాలా ప్రాముఖ్యమైనది ఎప్పుడైనా సరే దేవుని సన్నిధిలో.
దేవుని సన్నిధిలో ఎప్పుడైనా ప్రాముఖ్యమైనది మన ఉద్దేశాలే. ఒకవేళ మన ప్రార్థన విన్నపము ఎప్పుడైనా ఆలస్యం అవుతుంటే మళ్ళీ వచ్చి మొదటికి వచ్చి చెక్ చేసుకోవాలి, నేను అడుగుతున్నది దేవుని వాక్యానుసారంగా ఉందా లేదా, వాక్యంతో సరిపోల్చుకోవాలి. అడిగే విషయంలో తేడా ఉంటే వాక్యంలో ఏది రాయబడి ఉందో అది తెలుసుకొని ప్రభు చిత్తానుసారంగా అడిగితే ఏదైనా దయచేస్తాడు. ఆయన పిల్లలకు ఎన్నో మేలులు, ఎన్నో ఆశీర్వాదాలు దాచి ఉంచిన దేవుడు అన్నీ అనుగ్రహిస్తాడు, అన్నీ అనుగ్రహిస్తాడు. హల్లెలూయా. కానీ ఆయన చిత్తం ఏంటి, ఆయన ఇష్టం ఏంటి, ఆయన ఆలోచన ఏంటి అనేది మన హృదయాల్లో నింపబడట్ల. మన హృదయాల్లో అటువంటి ఆలోచనలు ఉండట్ల. వచ్చాము, మన ప్రార్థనలు ఇష్టంతా చెప్పేసి వెళ్ళిపోతాం అంతే. అవునంటారా? ఏం కావాలి అనేది ఈ లోక సంబంధమైన విషయాలన్నీ ఒక పెద్ద చిట్టా ఓపెన్ చేసి చెప్పేస్తాం. ఎన్నిసార్లు ప్రార్థన చేసినా అదే చిట్టా వినే వాళ్ళకి ఎలా ఉంటుందో, దేవదూతలు దేవుడే వింటున్నారు, వాళ్ళకే తెలియాలి. అవునంటారా కాదంటారా? ఆలోచన చేయాలి, మన భక్తి జీవితాన్ని మార్చుకోవాలి. ఎక్కడ ఉన్నామో అదే స్థితిలో ఉండిపోవటానికి దేవుడు మనల్ని పిలవల. మనం వృద్ధి చెందాలి, వర్ధిల్లాలి, ఆత్మీయంగా పరిశుద్ధతలో ఉన్న విశ్వాసంలో వర్ధిల్లాలని దేవుడు కోరుకుంటున్నాడు. కాబట్టి దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. హల్లెలూయా. మన పరిశుద్ధతను కాపాడుకునుడి ఏ ప్రాముఖ్యమైన అంశం. కొంతమంది అడుగుతున్నారు, పొందుకుంటున్నారు. కొంతమంది దేవుని సన్నిధిలోకి వచ్చినా అడగటం లేదు, వారు ఏం పొందుకోవట్లేదు, వాళ్ళకి ఏం దొరకట్లేదు, పొందుకోవట్లేదు కాదు, దొరకటం లేదనేది సరైన పదం. కొంతమంది అడిగినను దురుద్దేశంతో అడుగుతున్నారు కాబట్టి వాళ్ళకి ఏం దొరకట్లేదు. మనం ఏ గుంపులో ఉన్నామంటారు? ఒకసారి ఆలోచన చేయండి. మన ప్రార్థనలకు అనేక విషయాల్లో సమాధానాలు రాకపోవడానికి గల కారణాలు, ఆలస్యం అవడానికి గల కారణాలు, సమాధానము మన జీవితాల్లో రాకపోవడానికి గల కారణాలు ఒకసారి ఆలోచన చేద్దామా? ఒకసారి మన ప్రార్థన విన్నపాన్ని సరిచేసుకుందామా దేవుని వాక్యానుసారంగా, దేవుని చిత్తానుసారంగా?